ఒక ప్యాకెట్ ఇరవై రూపాయలు ఏదే ఒకసారి చూపి మన వాళ్ళకి ఇది ఏమన్నా ఇంట్లో కోరికలు తీరినాయా దేవుని దేవాల అంత కోరికలు తీరినాయి మంచిగా సుభిక్షంగా అందరు ఉన్నామని మీ అందరి కోసం మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి కోసం మీకు రొట్టెల దర్గా మొత్తం ఫుల్ టూర్ మీకు నేను చేస్తూ ఉన్నాను మొత్తం చూపిస్తాను ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అదంతా రొట్టెల దర్గాకు పోయేటటువంటి ప్రాంగణం చుట్టూ ఉన్నటువంటి అన్నీ కూడా షాపులు అనమాట మీ అందరి కోసం మొత్తం కూడా నేను చూపిస్తాను చూడండి మొత్తం వీడియో చివరి వరకు చూడండి మొత్తం మీకు చూపిస్తాను ఇది రొట్టెల దగ్గర చెరువు దగ్గరికి మనం వచ్చేసాం ఈ చెరువులోనే అందరూ రొట్టెలు అనేది ఒకరికొకరు మార్చుకుంటూ ఉంటారు అనమాట చూడండి ఈ చెరువు అనేది ఎంత పెద్దదిగా ఉందో ఒక్కసారి మీరు అందరూ కూడా చూడండి చెడు అనేది చాలా పెద్దదిగా ఉంటుంది రొట్టెల దరగా చెరువు ఈ చెరువులోకి దిగి ఆ నెలలోకి దిగి ఒకరి రొట్టె ఇంకొకరి రొట్టె అనేది ఇద్దరు అనేది మార్చుకుంటారు ఈ వీడియో చివరి వరకు చూస్తే ఆ ప్రాసెస్ మొత్తం అక్కడికి ఎవరెవరు వస్తారు ఎక్కడి నుంచి వస్తారు రొట్టెలు ఎలా మార్చుకుంటారు రొట్టెలు ఎక్కడ కొనుక్కోవాలి లేకపోతే మనమే తెచ్చుకోవాలా లేకపోతే ఏమిటి అనేది మొత్తం వివరాలు అనేది ఈ వీడియోలో మీకు అన్నమాట ఇదంతా ఏంటంటే రొట్టెల దరగా యొక్క ప్రాంగణం మొత్తం చాలా పెద్దది ఏదో చిన్నది కాదు చాలా పెద్దది అనమాట ప్రాంగణం ఎన్ని ఏంటంటే షాపులు ఎవరైతే వచ్చారో చాలా దూర ప్రాంతాల నుంచి చాలా దూరం నుంచి వస్తూ ఉంటారనమాట విదేశాల నుంచి కూడా వస్తారు భారతదేశంలో అనేక రాష్ట్రాల దగ్గర నుంచి వస్తారు మరియు ఆంధ్రప్రదేశ్లోని అనేక జిల్లాల నుంచి ఇక్కడికి ఎంతోమంది తరలి వస్తారు ఇక్కడ రొట్టెలు పట్టుకొని తినేదానికి వాళ్ళ ఊర్లో కూడా రొట్టెలు దొరుకుతాయి కానీ ఇక్కడ పట్టుకున్న రొట్టె తింటే కోరిక అనేది తీరుతుంది అనేది వీళ్ళ యొక్క నమ్మకం అన్నమాట అందుకోసం ఎన్ని షాపులు ఎంతమంది జనాభా అది ఇంకా ఎక్కువ మంది వస్తారు దాదాపు ప్రతి సంవత్సరం కూడా పది లక్షల మంది కంటే పైగా వస్తారనమాట ఒకసారి ఒక వ్యక్తి పోతూ ఉంటే అడిగాను అయ్యా నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే నేను బంగ్లాదేశ్ నుంచి వస్తున్నానని చెప్పాడు నేను ఆశ్చర్యపడిపోయాను అనమాట అది ఇది దరగా మెయిన్ ధరగా రెడ్గా కనిపిస్తుంది కదా ఇది రొట్టెల దర్గా అనమాట షహీద్ దర్గా నెల్లూరు జిల్లాలో దర్గా మెట్టలో ఉంటదనమాట నెల్లూరు సిటీలోనే మళ్ళీ ఎక్కడికి బాబులే నెల్లూరు జిల్లాలో రైల్వే స్టేషన్లో దిగినా సరే బస్ స్టాండ్లో దిగినా సరే మీరు బారా షహీద్ దర్గా రొట్టెల దర్గా లేకపోతే దర్గా మెట్టలో ఉన్నటువంటి దర్గా అని చెప్తే అందరికీ తెలుస్తుంది ఇది దర్గా మెయిన్ దర్గా అనేది ఇది ఇదిగోండి అక్కడ పేరు రాసు చూడండి సయ్యద్ అహ్మద్ బాబా అని ఇది మెయిన్ దర్గా ఇక్కడ ఉన్నటువంటి షాప్లో అనమాట ఇది ఇది మెయిన్ ఎంట్రన్స్ ఇది మీరు చూస్తున్నారు కదా ఇదంతా మెయిన్ ఎంట్రన్స్ కూడా దర్గా కూడా ఉంది అది చాలా తరగాలు ఉన్నాయి రెండు మూడు తరగాలు ఉన్నాయి ఇక్కడే చాలా తరగాలు అంటే చాలా తరగాలు ఉన్నాయి ఇదిగో ఇదొక దర్గా అనమాట చాలా తరగాలు ఉన్నాయి ఇక్కడ కార్ పార్కింగ్ విఐపిలు కార్లు పెట్టుకోవచ్చు ఇక్కడ ఎవరైనా పెద్ద పెద్దవాళ్ళు వస్తే చూసేందుకు ఇవన్నీ షాపులు సెంట్రల్ లైటింగు పడుకునే దానికి మరి వాటర్ తాగేటటువంటి నీరు లేకపోతే ఎవరైనా తప్పిపోయినా సరే అక్కడ పోలీస్ వాళ్ళు అనేది ఎందుకంటే అనేక మంది జనాభా వచ్చినప్పుడు పిల్లలు తప్పిపోతారు కదా అన్నమాట ఇది చూడండి ఇంకా వీడియో మీరు చూస్తున్నారు కోవూరు నియోజకవర్గం ఛానల్ మనం ఇప్పుడు నెల్లూరు షహీద్ దర్గా రొట్టెల దర్గా రొట్టెల పండుగ చేసేటటువంటి దర్గా ఈ ప్రాంగణంలో మనం ఉన్నాం పదిహేడవ తేదీ నుంచి ఇది ప్రారంభం కావాలి అయితే ఇప్పుడు పదిహేనవ తేదీ ప్పటికే ఎంతోమంది భక్తులు అనే వాళ్ళు ఇక్కడికి వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకునేందుకు రిట్టలు పట్టుకునేందుకు వచ్చారు మనం చూస్తూ ఉన్నాం మీరు ఇక్కడ అంతా కూడా చూడవచ్చు ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా మనం చూడవచ్చు మొత్తం ఇక్కడ అంతా కూడా చూడండి మొత్తం కూడా ఏంటంటే జనాలు అనేది వచ్చారు మొత్తం కూడా అయితే ఏ ప్రాంతాల నుంచి వచ్చారు దేనికోసం వచ్చారో ఇప్పుడు మనం వీళ్ళందరినీ కూడా అడిగి మనం ఇప్పుడు తెలుసుకున్నాము ఇక్కడ కొందరు స్థానికులు ఉన్నారు అడగలం ఇంకో మీ పేరు చెప్పండి అన్న నా పేరు అబ్దుల్ ఫహీం ఎక్కడ నుంచి వచ్చారన్న వరంగల్ వరంగల్ నుంచి వచ్చారు తెలంగాణ తెలంగాణ నుంచి రొట్టెల గురించి రొట్టెల పండుగ ఉంటే ప్రతి మంచికి ఒక్కొక్క కోరిక అనేది కంపల్సరీ ఉంటుంది వచ్చారా పదిహేను సంవత్సరాల నుంచి రెగ్యులర్ వస్తూనే ఉన్నాం కోరికలు తీరినాయా దేవుల దేవాల కోరికలు తీరినాయి మంచిగా సుభిక్షంగా అందరూ ఉన్నామని ప్రతి ఏటా రావడం జరుగుతోంది పోవుడు జరుగుతుంది మీరు మీరు కూడా వరంగల్ మీరు అంతా బ్యాచ్ మీరు కూడా ఒకటే దాదాపు పదిహేను మంది దాకా రెగ్యులర్ వస్తాం ఓకే మీ పేరు పేరు నా పేరు మహమ్మద్ అమ్జద్దు హుస్సేన్ మీరు ఎక్కడి నుంచి వరంగల్ తెలంగాణ మేమంతా ఒకటే నేను ఎయిటీ ఇయర్స్ నుంచి మా ఆడు పదిహేను సంవత్సరాల నుంచి మా ఆడు చెప్పడం జరిగింది నా ద్వారా నేను ఇక్కడికి రావడం జరిగింది దీనివల్ల మన దేవుని దాతలు అన్ని కోరికలు తీరిపోతున్నాయి ఓకే ఏం కోరికలు తిరాయా మంచి మంచిగా లోన్ ఉంటాయండి కొన్ని సీక్రెట్స్ అని చెప్పకూడదు అట్లా అవునవును బిజినెస్ లో బిజినెస్ లో కొంచెం ఎదిరింపు కొంచెం దేవనదని అన్ని కోరికలు తిరిగి ఇక్కడ వస్తున్నారు తిరుగుదాం మా మీ పేరు చెప్పండి మాధవి మాధవి ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు బుచ్చిరెడ్డిపల్లి నుంచి వస్తున్నారు ఇక్కడ కోరిక రెడ్లు రొట్టెలు కొండ కోసం వచ్చారు ఇక్కడ ఎంత ముందు ఎప్పుడైనా వచ్చినారా

ప్యాకెట్ ఇరవై రూపాయలు ఒక ప్యాకెట్ ఇరవై రూపాయలు ఇదే ఒకసారి చూపి మన వాళ్ళకి ఇది ఏంటి దీంట్లో రెండు ఇప్పుడు దీన్ని ఏం చేస్తారు మామూలుగా అది వాళ్ళ ఇష్టం అన్న ఏదైనా ముక్కుని వదులుతారు లేదంటే ఇంకోరికి ఇస్తారు వదులుతారు అంటే నెలలు వదిలేస్తారా అంటే పోయిన సంవత్సరం వచ్చి ఉంటారు కదా ఏదైనా ముక్క ఉంటారు కదా అది వాళ్ళకి అయింది ఈ రొట్టి ఏరే వాళ్ళకి ఇస్తారా అని అప్పుడు వాళ్ళకి తీరు అది వాళ్ళకి తీరుతుంది వాళ్ళకాడ ఉండే రొట్టి వీళ్ళు తీసుకుంటారు అంతే ఒకవేళ ఒకవేళ లేకపోయినా మార్చుకోవచ్చు ఇస్తారు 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 ఇది ప్రాసెస్ ఇక్కడ జరిగేది ఓకే కూడా అమ్మారు మీరు ఇక్కడ రొట్టెలు అనేది ఎలా పట్టుకుంటారో మొత్తం ప్రాసెస్ అనేది మీకు నేను చూపిస్తాను ఆ చెరువులో ఉండేటటువంటి నీళ్ళని వీళ్ళు నెత్తి మీద చల్లుకొని ఒకరి దగ్గర ఉండేటటువంటి రొట్టె మరి ఇంకొకరి దగ్గర ఉండేటటువంటి రొట్టె ఇద్దరు కూడా ఏంటంటే మార్చుకుంటారు మీకు అర్థం కాలేదా మీకు ఒక ఉదాహరణ చెప్తా ఎగ్జాంపుల్ ఇప్పుడు నా దగ్గర ఆరోగ్య రొట్టె ఉంది నా ఆరోగ్య రేట వేరే వాళ్ళకి కావాలనుకోండి నా ఆరోగ్య రేట్ వేరే వాళ్ళకు వచ్చి వాళ్ళ నాకు సంతాన రొట్టె కావాలా వాళ్ళ దగ్గర సంతాన రొట్టె ఉంది వాళ్ళ దగ్గర ఉండే సంతాన రొట్టె అనేది నేను తీసుకుంటాను అనమాట ఒకరికి చదువు రొట్టె కావాలి నా దగ్గర ఉన్న చదువు రొట్టె వచ్చి వాళ్ళ దగ్గర ఉన్న ఆరోగ్య రొట్టె నేను తీసుకుంటాను అనమాట ఎట్లా ఆరోగ్య రొట్టె సంతాన రొట్టె ఇంకా ఏదేదో రొట్టె సినిమా సినిమాలు సక్సెస్ అవ్వాలంటే సినిమా రొట్టె కూడా ఒకసారి స్పైడర్ రొట్టె అనేది కూడా ఒకసారి పట్టారనమాట ఇక్కడ అనేక రకాల రొట్టెలు అనేది ఇక్కడ దొరుకుతూ ఉంటాయి అనమాట ఈ రొట్టెలను చూడండి ఎంత ఆనందంగా వాళ్ళు హాయిగా చెరువులో దిగి ఆ చెరువులో నీళ్ళు మొహానికి నెత్తి మీద చల్లుకొని వాళ్ళు ఏంటంటే ఈ విధంగా రొట్టెలు అనేది పట్టుకుంటారు అది మొత్తం కెమెరా అనేది మొత్తం తిప్పి మీకు చూపిస్తారు మొత్తం చెరువు అక్కడికి వచ్చే మనుషులు ఈ షాపులు మొత్తం చూపిస్తాను ఇది మీకోసం ఎంతో కష్టపడి ఈ వీడియో తీసాను ఈ వీడియోని షేర్ చేయండి షేర్ చేయండి చూసిన వాళ్ళందరికీ థ్యాంక్స్ థ్యాంక్స్ థ్యాంక్స్